చేస్తుంది. గతంలో నేను కొన్నిసార్లు చెప్పుంటాను ఈ సాక్ష్యాన్ని. ఆమెకి ఫిట్స్ వస్తాయంట. అది కూడా ఎలాగా అంటే కాలు చేతులు గుంజేస్తూ అట్లా కాదండి, ఒక్కసారిగా బాడీలో ఉండే నరాలన్నీ ఒక్కసారి అలాగా స్ట్రక్ అయిపోతాయట. ఆమె చెప్పిన సాక్ష్యం ఇది. ఆ 2-3 నిమిషాలు అల్లాడిపోద్దంటండి, అల్లాడిపోద్దంట. ఎవరో వాళ్ళ కొలీగ్ చెప్తే వచ్చింది ప్రార్థనా మందిరానికి. సరే, ఆమె వస్తుంది. ఒక శనివారం రోజు నేను వాక్యం చెప్తుంటే వచ్చి కూర్చుంటే నేను గుర్తించాను. శనివారం అంటే కొంచెం తక్కువ మంది ఉంటారు కనుక ఆమె వచ్చి కూర్చోవడం, ఏమేమో కొత్త ఉందే, కొత్త ఆమెలాగా అనిపించిందే అనుకున్నాను. ఆమె వచ్చి ఆరాధన చేసుకుని వెళ్ళిపోయింది. ఇక ఆదివారం నుంచి ప్రతి శనివారం ప్రతి ఆదివారం రావడం ప్రారంభించింది ఆమె. అప్పుడు నేను మందిరంలో ఉన్న సిస్టర్స్తో చెప్పామా, ఆమె ఎవరో కొత్త ఒక ఆమె వస్తుంది, వచ్చి కూర్చుంటుంది, వెళ్ళిపోతుంది, వీలైతే ఒకసారి మీరు పలకరించి పాస్టర్ గారితో ఒకసారి మాట్లాడండి అని చెప్పమ్మా అని నేను సిస్టర్స్తో చెప్తే వీళ్ళు ఆమెని ఆదివారం రోజు ఆపి పలకరించి నాతో పరిచయం చేశారు. సరే మాట్లాడి, ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా ఏంటని మాట్లాడి అయిపోయింది. తర్వాత ఒక 4 నెలల తర్వాత అదే వీధిలో ఉన్న మన విశ్వాసులు చెప్పారు. ఆ వీధిలోనే మన విశ్వాసులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు చెప్పారు, అన్నా మా వీధిలో నుంచి ఒక ఆమె క్రొత్త వస్తుంది కదా. అవునమ్మా వస్తుంది, చూస్తున్నాను. అన్నా భయంకరమైన చిత్రవదన చేస్తున్నారన్నా ఆమెను ఇంట్లో. ఎందుకని అని అడిగాను. ప్రభు నమ్ముకుందని, మందిరానికి వస్తుందని. అరే ఆమె చేసిన తప్పేంటి? భర్తకు తెలియకుండా ఏమైనా ఏమంటారు వడ్డీ వ్యాపారం చేస్తుందా? వాళ్ళ మాటను జవదాటి ఏమైనా ప్రవర్తిస్తుందా? ప్రభువు నమ్ముకున్న దానికి ఎందుకమ్మా అంటే, అన్నా కొన్ని విషయాలు చెప్పకూడదు కానీ అని నాకు కొన్ని విషయాలు చెప్పారు. ఆమె ప్రభువు నమ్ముకుందని ఆ ఇంట్లో ఆమెను వెలివేశారండి. భర్త ఆమెతో మాట్లాడరు. ఆమెకి ఇద్దరు పిల్లలు, ఇప్పుడు పెద్దోళ్ళు లేండి, ఇద్దరు పిల్లలు ఆమెకి, ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ఇద్దరు పిల్లలు ఆమెతో మాట్లాడకూడదు. బాధాకరమైన ఒక విషయం చెప్పాలంటే ఆమె భోజనం చేసే పళ్ళెం, ఆమె నీళ్లు తాగే గ్లాస్ కూడా వేరు చేసేసారండి. ఎంత మూర్ఖమైన వక్ర జనమో చూడండి. ఏంటి ఆమె చేసిన తప్పంటే ప్రభు నమ్ముకుంది అంతే. నువ్వు ఆ మతస్థులతో కూడా కూర్చుంటున్నావు, ఆ కులం వాళ్ళతో కూర్చుంటున్నావు. అరే మానవత్వం ముఖ్యమా, కులము మతము ముఖ్యమా? మతము కులము మనిషిని ఏమైనా మార్పు చేయగలదా? మతము కులాలలో మనిషికి ఏదైనా దొరుకుతుందా? మానవత్వం కలిగిన మనుషులు ఎందుకు ఎలాగ పశుప్రాయులం అవుతున్నామన్న ఆలోచన మనకు రాదా?